మామిడికాయలు చూసారా ఎలా ఉన్నాయో? నాకు ఈ మామిడికాయలు చూస్తుంటే చిన్నప్పుడు మా నాయనమ్మతో, మా నాయనమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు తోటలోకి వెళ్ళేవాళ్ళం అనమాట. కింద రాలిపోయినాయి, ఇలాంటి కాయలు కింద అందిపుచ్చుకున్నాయి అన్నీ కోసుకొచ్చేసి ఉప్పులో ఊరేసి తిన్న రోజులు గుర్తొస్తున్నాయి నాకైతే. మా నాయనమ్మ అయితే పొలాలకి లేదంటే పరగ ఎరగడానికి తీసుకెళ్ళేది అనమాట చిన్నప్పుడు. నాకు బాగా గుర్తు. మేమైతే మా తమ్ముడు వాళ్ళు మేము వెళ్ళినప్పుడైతే చిన్న చిన్న కాయలు దొరికినా సరే వదిలిపెట్టేవాళ్ళం అస్సలు కాదు, తెగ తినేసేదాన్ని నేనైతే. కొంచెం కొంచెం చిలక కొరికేసినవి ఉంటాయి, అవి కూడా తినేసేదాన్ని నేను, అవి కూడా వదిలిపెట్టేదాన్ని కాదు. నాకు అంత ఇష్టం మామిడికాయ అంటే. ఇప్పుడు చూస్తుంటే అంత అనిపించట్లేదు తినాలని, కానీ ఏదో ఒకటైతే తింటాం. కానీ ఇప్పుడు ఇన్ని చూస్తుంటే భలే ఆ రోజులు గుర్తొచ్చినాయి నాకైతే కాయలు చూస్తే. కింద కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఆ చెట్లకు కూడా ఉన్నాయి. మేము Egyptలో వచ్చినప్పుడల్లా ఈ చెట్లు భలే ఉంటాయి ఇక్కడ చూడడానికైతే. మీకున్నాయి అలాంటి తీపి జ్ఞాపకాలు? నాకైతే మస్తు ఇలాంటివి చాలా ఉన్నాయి నా చిన్నప్పుడు. మా నాయనమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఉండేవి ఇలాంటివి అన్నీని. Thanks for watching. Bye bye.